Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఇంట్లో ఉన్న పరిస్థితులన్నీ చూసిన తర్వాత అపర్ణాదేవి నిర్ణయం తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. నా కొడుకుకి అసలు కళావతి అంటే ఇష్టమే లేదు. నేను లేని సమయంలో బలవంతంగా కళావతి మెడలో మూడు ముళ్ళు వేయించేశాడు. అలా అని చెప్పి వాడు కలిసి కాపురం చేయటం లేదు. వాడు ప్రేమించిన అమ్మాయిని మనస్ఫూర్తిగా వాడు మనసులో పెట్టుకున్నాడు. ఆ అమ్మాయితోటి కాపురం చేశాడు. దానికి ప్రతిఫలంగానే బాబు పుట్టాడు. ఆ విషయాన్ని వాడు చెప్పుకోలేకపోతున్నాడు. మరోపక్క ఈ ఇంట్లో నేను పెంచిన పెంపకం వాడికి నిజం చెప్పాలంటే అడ్డుపడుతూ ఉంది. ఈ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారా? ఇప్పటిదాకా ఎంతో విలువ గౌరవంతో ఉన్న రాజ్ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని చెప్తే అందరూ చీకొడతారేమోనని భయం వేస్తుంది. కాబట్టి నా కొడుకు సంతోషంగా ఉండాలి అన్నా వాడి జీవితాంతం ఆనందంగా ప్రేమించిన అమ్మాయితోటి కలిసిమెలిసి కాపురం చేసుకుంటూ ఆనందంగా బిడ్డతో ఉండాలి అంటే ఒకే ఒక నిర్ణయం తీసుకోవాలి. అది కళావతితో రాజ్కు విడాకులు ఇప్పించేయాలి. అప్పుడు వాడి నోటిలో నుంచి నిజమనేది బయటపడుతుంది. మాయను మూడు ముళ్ళు వేసి పెళ్లి చేసేసుకుంటాడు. అప్పుడు ఆనందంగా నా కొడుకు బంగారంగా బతుకుతాడు అని చెప్పేసి అపర్ణాదేవి ఈ రకంగా కొడుకు మనసులో ఉన్నవి తను చెప్పకపోయినా కొడుకు కోసం ఈ రకంగా ఆలోచిస్తుంది. మరోపక్క ఉదయం లేచినప్పటి నుంచి కళావతికి అన్ని నేనున్నానంటూ అడ్డుపడుతూ టిఫిన్ల దగ్గర నుంచి కాఫీలు, బ్రేక్ఫాస్ట్లు, లంచ్లో అన్నిట్లోనూ కూడా తన చేతివాటం చూపించి ఇంటి కోడలుగా ముందుకు వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటూ ఉంటుంది కదా. అయితే ఇక అపర్ణాదేవి హాల్లోకి వచ్చి, నేను మీ అందరితోనూ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంటున్నాను అని చెప్పేసేసి ఇక లాయర్ గారిని అయితే పిలుస్తుంది. లాయర్ గారు వచ్చి డాక్యుమెంట్స్ అయితే ఇస్తారు. ఏంటి అపర్ణ అవి అని అనగానే, చెప్తాను అత్తయ్య గారు, ఏ తల్లైనా తన కొడుకు జీవితం బాగుండాలని కోరుకుంటుంది, నేను కూడా అంతే. కాబట్టి నేను ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా అందరూ నా గురించి తప్పుగా అనుకోవచ్చు, కానీ దాని వెనకాతల ఉన్న ఒకే ఒక ఆంతర్యం నా కొడుకు లైఫ్ బాగుండాలని చెప్పేసి. కాబట్టి లాయర్ గారిని పిలిపించాను, డైవర్స్ పేపర్స్ని తీసుకుని వచ్చాను. ఈ డైవర్స్ పేపర్స్ని మీద కళావతి రాజ్ ఇద్దరు సంతకం చేసేస్తే వాళ్ళిద్దరకు విడాకులు వచ్చేస్తాయి అని చెప్పేసి అపర్ణాదేవి చెప్పంగానే ఒక్కసారిగా కావ్యరాజ్ ఇద్దరు స్టన్ అయిపోతారు. ఇక స్వప్న, ఏం మాట్లాడుతున్నారో మీకు కొంచెమైనా అర్థమవుతుందా అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏయ్ పిల్ల కాకి, సైలెంట్గా ఉండు, నా కొడుకు గురించి నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నాను. నువ్వు పుట్టకముందే నీ బిడ్డ మీద తీపితోటి బిడ్డ భవిష్యత్తు కోసం మావయ్య గారి దగ్గర ఆస్తి రాసుకున్నావా లేదా? అలాంటప్పుడు 25 ఏళ్ళు పెంచిన నా కొడుకు గురించి నేను ఈ నిర్ణయం తీసుకోవటంలో తప్పేమీ లేదు అని చెప్పేసి అపర్ణాదేవి స్వప్నకు అడ్డుపడుతుంది. ఇక వెంటనే అపర్ణ, నువ్వు ఏం చేసినా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటావని ఒకప్పుడు నీ మీద నమ్మకం కలిగేది. ఇదంతా చూస్తుంటుంటే నీ మీద కూడా మాకు నమ్మకం పోతుంది అని చెప్పేసి అమ్మమ్మ గారు తాతయ్య గారు అంటూ ఉంటే, నన్ను క్షమించండి అత్తయ్య గారు. కావ్య, నువ్వు ఏదైనా చేసుకో, నీకెంత డబ్బైనా ఇస్తాను, నీ గురించి కూడా ఆలోచించలేదని తప్పుగా అనుకోవద్దు. నువ్వు ఎంతకాలం ఈ ఇంటి పని మనిషిగా ఉంటావు? పెళ్లి చేసుకొని అత్తారింట్లో అడుగుపెట్టావు. ఏ రోజైనా నీ భర్త భార్యగా నిన్ను అంగీకరించాడా? నీ అత్త నిన్ను కోడలుగా ఏ రోజైనా దగ్గరికి తీసుకుందా? అవి ఎప్పటికీ జరగవు. నేను మారుతాను, వాడు మారుతాడని ఇంతకాలం వెయిట్ చేసావు. వాడు మారకపోను ఒక అమ్మాయితోటి, ప్రేమించిన అమ్మాయితోటి కాపురం చేసి కొడుకును ఇంటికి తీసుకొని వచ్చాడు. అలాంటప్పుడు నీ భర్త ప్రేమ నీకు జీవితంలో దక్కదని అర్థమైపోయింది. ఒక అత్తగా నిన్ను ఎప్పుడు నేను ద్వేషిస్తూనే ఉంటాను. ఈ ఇంటి పని మనిషిగా ఎంతకాలం ఉంటావు? నీకంటూ ఒక జీవితం కావాలి కదా. అందుకని ఈ డైవర్స్ పేపర్స్ మీద సంతకం చేసేసి నా కొడుకుని వదిలిపెట్టేసి ఈ ఇంటి నుంచి విముక్తి పొందు. నీకు భరణం కింద ఎన్ని లక్షలు కాదు కాదు, నీ లైఫ్ సెటిల్ అయిపోయేటట్టు కోట్లు ఇస్తాను. అప్పుడు ఇక నువ్వు నీ పుట్టింటి వాళ్ళ ఆపదల గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు. దర్జాగా మీ నాన్న కాళ్ళ మీద కాలేసుకుని బతకవచ్చు. నువ్వు ఆనందంగా నీ కుటుంబం ఏమైపోతుందా అని బాధపడాల్సిన అవసరమూ లేదు. మట్టి పిసికి బొమ్మలు చేయవలసిన అవసరం లేదు. దెబ్బకు లైఫ్ సెటిల్ అయిపోతుంది. నా కొడుకుని ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకున్నందుకు ఈ రకంగానైనా ఇక మిగిలిన జీవితం అంతా అయినా కూడా ఆనందంగా బతికేసేయ్ అని చెప్పేసి అపర్ణాదేవి అంటుంది. ఆ మాటలకు కళావతికి కళ్ళమట కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు కావ్య గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటుంది. దుగ్గిరాల వారి కుటుంబం, the great Duggirala వారి కుటుంబం, స్వాతంత్ర సమరయోధుల కోసం, స్వాతంత్రం కోసం పాకులాడిన కుటుంబం అంటే ఈ సమాజం చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా లేచి నమస్కారం చేస్తారు. అటువంటి ఇంట్లో ఆడదానికి ఇచ్చిన విలువ, గౌరవం ఏంటి అన్నది నాకు పూర్తిగా అర్థమైపోయింది. ఇక నేను ఏమీ మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదు. చూడండి అపర్ణాదేవి గారు, మీరు నన్ను కోడలుగా అంగీకరించలేదు కాబట్టి ఈరోజు నేను మిమ్మల్ని పేరు పెట్టి పిలుస్తున్నాను. నా తండ్రికి ముగ్గురు కూతుళ్ళు ఇచ్చారు. ముగ్గురు కూతుళ్ళను ప్రేమగా చూసుకున్నారు. మట్టిలోనే అసలైన జీవితం, మట్టిలోనే అసలైన ఆనందం ఉంది అనుకున్నారు. కానీ డబ్బుకు ఏ రోజు నా కుటుంబం ముందుకు రాలేదు. మీరు అనుకున్నట్టుగానే నేను డైవర్స్ పేపర్స్ మీద సంతకం చేసేస్తాను. మీరు కోరుకున్నట్టుగానే మీకు నేను ఇష్టం లేని కోడలుగా ఈ ఇంట్లో ఉండాలని అస్సలు అనుకోవటం లేదు. కాకపోతే నేను 24 గంటల సమయం మాత్రమే తీసుకుంటున్నాను. ఎందుకంటే వెళ్తూ వెళ్తూ నా భర్త జీవితం అన్యాయం అయిపోకూడదు. నా భర్త జీవితంలో ఏ తప్పు చేయలేదు అని కడిగిన ముత్యంలా నా భర్తను నిరూపించి అప్పుడు నేను బయటకు వెళ్తాను. ఈ ఇంటి కోడలుగా మీరు నన్ను అంగీకరించకపోయినా కోడలుగా నేను చేయవలసిన బాధ్యతలు కొన్ని ఉన్నాయి. కాబట్టి నేను వాటిని పూర్తి చేసిన తర్వాత, మీ కోరికలన్నీ నెరవేర్చుకున్న తర్వాత పైసా ముట్టుకోకుండానే నేను ఈ ఇంటి నుంచి వెళ్తాను, మీరు ఏమీ కంగారు పడద్దు అని చెప్పేసేసి కళావతి కన్నీళ్ళు పెట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. రాజు మనసు కూడా చాలా బాధపడుతుంది. ఎందుకని చెప్పేసేసి అమ్మ ఈ రకంగా ఆలోచిస్తుంది, ఛ అని చెప్పేసి ఈ ఇంటి పరిస్థితులు ఏం వైపు వెళ్తాయా, ఏం జరుగుతుందా అని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అయితే ఇక ఒక్కసారిగా అప్పు ఫోన్ చేస్తుంది. అప్పు ఫోన్ చేయటంతో అప్పు ఏమైనా తెలిసిందా అని అనగానే, అదే ఆలోచిస్తున్నానక్క, మాయ ఉండేది కానీ కనిపించుకోకుండా పోయింది అని ఇన్ఫర్మేషన్ తెలిసింది అని చెప్పేసి అనగానే అవునా అని చెప్పేసి కావ్య మాట్లాడుతూ ఉంటుంది. అయితే రుద్రాణి అదే సమయంలో అక్కడికైతే వస్తుంది. కావాలని కళావతి, సరే అయితే నీకు మాయ అడ్రస్ తెలిసింది కదా, సో నేను అక్కడికి వస్తున్నాను, నువ్వు ఎవరికి ఈ విషయాన్ని చెప్పొద్దు, ఆ మాయని పట్టుకొని ఈ ఇంట్లో ఈరోజు నిజాన్ని బయటకు కక్కిచ్చేస్తాను. అప్పు నువ్వు అక్కడే ఉండవే, ఆ ఏరియాకే నేను వస్తున్నాను, మనకు తెలిసింది అని ఎవరికీ తెలియకూడదు అని చెప్పేసి అనగానే, గదేంది అక్క, ఆ మాయ కనిపించటం లేదంటే మాయ తెలిసిందా అని అంటున్నావు, సర్లే అయితే గట్లనే అని చెప్పేసేసి అనగానే, ఏంటి అప్పు ద్వారా మాయ ఉన్న ప్లేస్ని కనుక్కుందా, నేను రహస్యంగా కిడ్నాప్ చేయించాను కదా అని చెప్పేసేసి ఇక వెంటనే రుద్రాణి వచ్చేసేసి రాహుల్కి ఫోన్ చేస్తుంది. ఒరే రాహుల్, అప్పు వాళ్లకు ఈ కావ్య వాళ్లకు మాయ ఉన్న లొకేషన్ తెలిసిపోయిందిరా, వాళ్ళు మాయను తీసుకొని వెళ్ళటానికి అక్కడికి వస్తున్నారు, మీరు ముందుగా ఆ ఏరియా నుంచేసి మీరు వేరే ఏరియాకి షిఫ్ట్ చేయండి అర్జెంటుగా, ఇమీడియట్గా. ఇక్కడ నుంచి కావ్య ముందు బయలుదేరక ముందే మీరు అక్కడి నుంచి మాయను షిఫ్ట్ చేసి మలకాజిగిరిలోనే పెట్టండి, అప్పుడు ఏ అనుమానం రాదు అని చెప్పేసేసి పూర్తి అడ్రస్ అంతా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు కావ్య, దొరికావు రుద్రాని, దొరికావు, నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడ్డావు, మాయ ఎక్కడ ఉందో నాకు తెలియకపోయినా నువ్వు వింటున్నావని తెలిసే మాయ అడ్రస్ తెలిసింది అన్నాను, ఇప్పుడు నాకు నిజంగా మాయ అడ్రస్ తెలిసింది అని చెప్పేసేసి అప్పు ఈ ఏరియాలోనే మాయ ఉంది, తనను ఇప్పుడు నుంచి అక్కడి నుంచి వేరే ఏరియాకి షిఫ్ట్ చేయబోతున్నారు, మనం మధ్యలోనే ఆపాలి అని చెప్పేసి అనగానే, గట్లనే అక్క, అస్సలు ఈ ఛాన్స్ని ఎందుకు వదిలిపెడతాను, గట్లనే ఆ ఏరియాకి రెండే రెండు దారులు ఉన్నాయి, నువ్వు ఒకవైపురా నేను మరోవైపు వెళ్తాను అని చెప్పేసి అప్పు అంటుంది. సరే అని చెప్పేసేసి అప్పు వెళ్ళంగానే కళావతి కూడా బయలుదేరుతుంది. మరోపక్క మాయను రహస్యంగా రుద్రాని కిడ్నాప్ చేపిస్తుంది కదా, మాయ అడ్రస్ అందరికీ తెలిసిపోయిందని మాయను అక్కడి నుంచి బంధించేస్తూ విడిపిస్తూ వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి మాయను అక్కడి నుంచి బయటకు తీసుకుని వస్తూ ఉంటే మాయ పరుగు పరుగున వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ పట్టుకోండ్రా దాన్ని, పట్టుకోండ్రా అని చెప్పేసేసి రాహుల్తో పాటు మరో కొంతమంది రౌడీలు మాయ వెనకాతల మాయన్ని కారులో ఎక్కిస్తూ ఉన్న సమయంలో తప్పించుకోవటంతో ఇక కిడ్నాప్ చేసిన వాళ్ళు పరుగు పరుగున వెళ్తూ ఉంటారు. అదే సమయంలో అప్పు ఒక పక్క, కళావతి ఒక పక్క నుంచోడటంతో అప్పు తన వ్యాన్లోకి నిజమైన మాయను తన వ్యాన్లోకి తీసుకొని డోర్ వేసేసుకుంటుంది. ముందుకు వెళ్ళి కొంచెం వైపు వెళ్ళిన తర్వాత కళావతిని కూడా ఇక వ్యాన్ ఎక్కించుకొని దూరంగా వెళ్ళిపోతారు. దూరంగా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మాయ కాళ్ళు చేతులు విప్పి మాయకు తాగడానికి నీళ్లు ఇచ్చి, అసలు ఎందుకు ఇదంతా చేసావు, నీ నిజస్వరూపం ఏంటో మాకు తెలిసిపోయింది, ఇప్పుడు నిన్ను కిడ్నాప్ చేసి ఇంకో డూప్లికేట్ మాయను అక్కడ పెట్టారు, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు, మా మావయ్య గారిని ఎందుకు డబ్బు పెట్టి ఆడుకుంటున్నావు, ఇవన్నీ మాకు తెలియాలి అని చెప్పేసేసి అప్పుడు కళావతి అడుగుతూ ఉంటుంది. అప్పుడు అప్పు, ఇంత సాఫ్ట్గా మాట్లాడితే పనులు ఎలా జరుగుతాయే పిచ్చిదానా, అందుకని నీ కాపురాన్ని ఇక్కడి దాకా తెచ్చుకున్నావు, మాయను డైరెక్ట్గా పోలీసులకు అప్పచెప్పామనుకో పోలీసులు జీవితాంతం బయటకు రాకోకుండా జైల్లోనే కాపురం చేసేటట్టు చేస్తారు, జీవితాంతం జైల్లో చిప్పకూడు తింటుంది. పాపం ఇంతకాలం బ్లాక్మెయిల్ చేసిన డబ్బు డబ్బు కోట్ల కోట్లన్నింటినీ ఏం చేసుకుంటుందో, చచ్చిన తర్వాత నీ పాడి మీద ఏమైనా వేసుకుంటావా అని అప్పు అంటూ ఉంటుంది. అప్పు ప్లీజ్ ఆపవే అని చెప్పేసేసి అనంగానే, జీవితం అంటే నాకేంటో తెలిసిందండి, ఇంతకాలం నేను ఏదో అనుకున్నాను, కానీ ఇప్పుడు నన్ను జైలుకు పంపిస్తున్నారంటే నా భవిష్యత్ ఏంటన్నది నా కళ్ళకు కట్టినట్టు అర్థమవుతుంది. ఇకతో నేను నా తప్పు చేసిన పనులన్నీ ఆపేస్తాను. అసలు నిజమేంటి అంటే అసలు ఈ ఇంట్లో రాజుగారు తప్పు చేయలేదు, మీ మావయ్య సుభాష్ గారు తప్పు చేయలేదు. నాకు బతుకు తెరువు ఏంటి అన్నది ఆలోచించాను. జీతం సరిపోవటం లేదు, ఉన్న దీంట్లోనే వేలకు వేలు, కోట్లు కోట్లు, లక్షలు లక్షలు సంపాదించి ఫారెన్ వెళ్ళి సెటిల్ అవ్వాలని నా కోరిక. దానికోసం డబ్బు కావాలి. నా భర్త నేను ఇద్దరం కూడా ఇలా మోసం చేసి డబ్బు సంపాదించాలని ప్లాన్ చేసుకున్నాం అని చెప్పేసేసి అప్పుడు అసలు తనతో ఏ సంబంధం లేకపోయినా సంబంధం ఉన్నట్టు కొన్ని ఫొటోస్ని సుభాష్ ఒక బయటకు మీటింగ్కి వెళ్ళినప్పుడు మీటింగ్ కోసం ఒక రూమ్ తీసుకుంటే రూమ్లో తాను పడుకుంటూ రిలాక్సేషన్గా ఉన్నప్పుడు మాయ ఫోటోలు పనికొస్తాయని తప్పుగా తనతో ప్రవర్తించినట్టుగా ఫోటోలు తీసుకొని అప్పటి నుంచి డబ్బు దండుకుంటూ ఉంటుంది. ఇవన్నీ చెప్పి ఇక నేను మీకు నిజం చెప్పేస్తాను, ఎందుకంటే నా కొడుకు అనాథ అయిపోతాడు. నా కొడుకు అనాథ అవటం నాకు ఇష్టం లేదు. నా భర్తను జైలు నుంచి విడిపించుకొని నేను నా భర్త ఉన్న దీంట్లోనే ఉంటాము అని చెప్పేసేసి ఇక జైలుకు వెళ్తే తన కొడుకు అనాథ అయిపోతాడని అలా అవ్వకుండా ఉండాలని చెప్పేసేసి మాయ ఇక వెంటనే కళావతి వాళ్ళని తీసుకొని వెళ్తుంది. ఇక అప్పుడు మాయ నట్టింట్లో నుంచొని డూప్లికేట్ మాయ చంప పగల కొడుతుంది. నువ్వేంటే మాయ అని చెప్పేసేసి వచ్చావు, ఎవరిని కొంపలను ముంచాలని వచ్చావు అని చెప్పేసి ఫస్ట్ మాయ చంప పగల కొడుతుంది. అప్పుడు నిజమైన మాయవు నువ్వేనా అని అంటూ ఉంటే నిన్నెలా నమ్మాలి అని చెప్పేసి అనగానే, బాబు అసలైన కన్న తల్లిని నేను, నవమాసాలు మోసింది నేను అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది. అసలు నువ్వెందుకని చెప్పేసేసి మా ఇంట్లోకి వచ్చావు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అనగానే అప్పుడు ఈ బిడ్డకు కన్న తండ్రి సుభాష్ అని చెప్పేసేసి చెప్పంగానే అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అందరూ షాక్ అయిపోవద్దు, ఎందుకంటే సుభాష్ గారు ఈ బిడ్డకు కన్న తండ్రి. కానీ నిజం చెప్తే కుటుంబ పరువు పోతుందని రాజుగారు నిందను తన మీద వేసుకొని తన కాపురాన్ని పణంగా పెట్టుకొని బిడ్డను తనతో పాటు ఇంటికి తీసుకొని వచ్చారు. ఇక తను తప్పు చేయకపోయినా రాజ్ తప్పు చేసినట్టుగా పెళ్లి రోజు నాడు ఇంటికి బాబును తీసుకొని వచ్చాడు. అప్పటి నుంచి ఏం జరుగుతుందో మీ అందరికీ తెలిసిందే. కానీ అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది అన్నది మీకు తెలియాలి. నిజానికి ఆ బాబుకి సుభాష్ గారికి ఏ సంబంధమూ లేదు. నేను కావాలని మాఫింగ్ చేసి ఫోటోలు తెప్పించుకున్నాను. ఇక కళావతి నాకు లైఫ్ అంటే ఏంటో చూపించింది. ఇప్పుడు నిజం చెప్పకపోతే నన్ను కళావతి ఈ అప్పు కలిసి జైలుకు పంపిస్తాను అని అన్నారు. బాబు అనాథ అయిపోవటం నాకు ఇష్టం లేదు. చేసిన తప్పులు చాలు. నా బాబు నేను ఎన్ని సంపాదిస్తే ఈ అక్రమార్గంలో ఏం జరుగుతుంది? చివరాఖరకు నా బిడ్డ ఒక అనాథాశ్రమంలో బ్రతకటం నాకు ఇష్టం లేదు. అందుకోసమే ఇప్పటిదాకా అబద్ధాలు చెప్పి మోసాలు చేసి సంపాదించుకున్న డబ్బు చాలు. నా భర్త కూడా ఇటువంటి కేసుల్లోనే ఇరుక్కొని జైలుకు వెళ్ళాడు. నా భర్త జైలు నుంచి బయటకు వచ్చేస్తాడు ఈ రోజో రేపో. నా బిడ్డ నేను సంతోషంగా బతుకుతాం, మమ్మల్ని క్షమించండి అని చెప్పేసేసి బిడ్డను తన చేతికి తీసేసుకుంటుంది మాయ. ఇక వెంటనే అప్పుడు సుభాష్ అంటూ ఉంటాడు, ఇంతకాలం కోడలు కాదు కోడలు కాదు, కోడల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి విడాకుల దాకా తీసుకొని వచ్చావు. కానీ కళావతికి నిజం తెలిసినా కూడా అత్తయ్య కాపురం పాడవకూడదు, అత్తయ్య మావయ్య మధ్య విడాకులు, అత్తయ్య మావయ్యల మధ్య ఇబ్బందులు రాకూడదు అని ఈ రకంగా ఆలోచించి సంవత్సరం అయిన తన జీవిత ప్రయాణాన్ని పణంగా పెట్టి ఇక 25 ఏళ్ల మన కాపురం నిలబెట్టడం కోసం కళావతి చేసింది. కళావతి కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నా తప్పేమీ లేదు అని సుభాష్ అందరి ముందు అపర్ణను అంటూ ఉంటాడు. తన భర్త తప్పు చేయటం, తప్పు చేశాడని నిందలు రావటం, ఇదంతా కూడా కళావతి చేయటం, ఇవన్నీ కళావతి గొప్పతనం. ఇంతకాలం కళావతి రాజ్ చేసిన గొప్ప పనులన్నీ తెలుసుకొని అపర్ణాదేవి ఒక్కసారిగా సోఫాలో కుప్ప కూలిపోతుంది. కళ్ళు మూసిపోతాయి. ఇక అందరూ కూడా అపర్ణ అపర్ణ అని చెప్పేసేసి కళ్ళ మీద నీళ్లు కొడుతూ ఉంటారు. అపర్ణాదేవి ఒక పావు గంటైన తర్వాత కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరిచిన తర్వాత తీరా చూస్తే ఇంట్లో కళావతి ఎక్కడా కనిపించదు. కళావతి కనిపించడం లేదని చెప్పేసేసి అందరూ అనుకుంటూ ఉంటే, నా చెల్లెలు మాట మీద నిలబడే మనిషి, తన భర్త ఏ తప్పు చేయలేదు, దుగ్గిరాల వారి ఇంటి మీద ఉన్న మచ్చలన్నీ తొలగించేసి కడిగిన ముత్యంలాగా ఈ గుమ్మం దాటి వెళ్ళిపోయినట్టు ఉంది. అది నాకు ముందే చెప్పింది. ఈ గడప దాటి వెళ్తే ఇక మళ్ళీ రావడం ఉండదు అని చెప్పేసేసి నా చెల్లెలు ఎక్కడికి వెళ్ళిపోయిందో దాని ఉసురు మీకు తగలుకోకుండా ఉండదు అని చెప్పేసి స్వప్న అంటూ ఉంటుంది. ఒక పక్క రాజ్, సుభాష్ అందరూ కూడా కళావతిని వెతకటానికి ప్రారంభిస్తూ ఉంటారు. కళావతి పుట్టింటికి వెళ్ళలేక అత్తింట్లో అత్తయ్య తనను ఇంతకాలం ఎన్ని మాటలతో ఇబ్బంది పెట్టిందో ఇక నిన్ను ఎప్పటికీ కోడలుగా అంగీకరించను. తన మనసులో అన్న బాధలన్నీ బయట పెట్టేస్తుంది కదా అపర్ణాదేవి. అవన్నీ తలుచుకుంటూ తన కుటుంబం మీద నిందలన్నీ తొలగించేసేసి ఒంటరిగా గమ్యమేటో తెలియగా అడుగులు వేసుకుంటూ తిన్నగా గుడిలోకి వెళ్తుంది. మరి ఆ తర్వాత ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? కళావతికి హారతి ఇచ్చి మరి ఈసారి కోడలుగా అంగీకరించి అపర్ణాదేవి కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరి లోపలికి పిలుస్తుందా లేదా? తర్వాతి కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.